నైరుతి బంగాళాఖాతానికి సమీపంలో ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ పొంచి ఉందనే సమాచారాన్ని కొనసాగింపగా మరింత సమాచారాన్ని అందించేందుకు విశాఖ వాతావరణ శాఖ సీనియర్ అధికారి జగన్నాథ్ కుమార్తో మా bureau chief Sridhar face to face.
87 అంటే 8th, 9th, 10th MH school. అంతకుముందు
నైరుతి బంగాళాఖాతానికి ఆనుకుని ఉన్న శ్రీలంక సముద్ర తీరంలో దిత్వా తుఫాను ఇక్కడ కేంద్రీకృతమైనట్టుగా మనకు ముందస్తు సమాచారం అవుతుంది. అయితే ఇప్పుడు అప్డేట్లో ఎలా ఉందనేది మనం తెలుసుకోవడానికి మనతో విశాఖ వాతావరణ శాఖ సీనియర్ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, వాతావరణ అప్డేట్ ఎలా ఉంది?
నిన్న శ్రీలంక కోస్తా తీరానికి నైరుతి బంగాళాఖాతానికి అనుకుని ఉన్న ప్రాంతంలో ఉన్న దిత్వా తుఫాను ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు నైరుతి బంగాళాఖాతం దానికి సమీపంలో ఉన్న ఉత్తర శ్రీలంక తీర ప్రాంతానికి తీర ప్రాంతంలో కొనసాగుతుంది. ఇది ప్రస్తుతానికి చెన్నైకు 380 కిలోమీటర్ల దక్షిణంగాను, పుదుచ్చేరికి 280 కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోనూ కొనసాగుతుంది. ఇది రాబోయే కొన్ని గంటల్లో ఉత్తర వాయువ్య దిశలో పయనించి తన ప్రస్థానాన్ని నైరుతి బంగాళాఖాతంలోనే కొనసాగించి పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాలకు దగ్గరలో కొనసాగే అవకాశం ఉంది. అర్ధరాత్రికి తమిళనాడులోని కోస్తా తీరానికి కేంద్రం ఇంచుమించు 60 కిలోమీటర్ల దూరంలోనూ, రేపు ఉదయానికి 50 కిలోమీటర్ల దూరంలోనూ, రేపు సాయంత్రానికి 25 కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగే అవకాశం ఉంది. అంటే తుఫాను యొక్క కేంద్రం ఈ తీర ప్రాంతానికి సమాంతరంగా కొనసాగే అవకాశం ఉంది. కానీ తుఫానుకు సంబంధించిన క్లౌడ్ వాలు తీర ప్రాంతాల మీద ప్రయాణించే అవకాశం ఉన్నందువల్ల ఆ క్లౌడ్ వాల్కి అసోసియేట్ అయిన విండ్స్ మరియు రెయిన్ఫాల్ కొనసాగే అవకాశం ఉంది.
అంటే ప్రధానంగా తుఫాను తాలూకా ప్రభావం ఏ ఏ జిల్లాల మీద ఉంటుంది? మన రాష్ట్రంలో ఏ జిల్లాల మీద ఎక్కువగా ఉంటుంది?
మన రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ కోస్తా, దానికి ఆనుకుని ఉన్న రాయలసీమ ప్రాంతంలో కొంచెం ఎక్కువగాను, ఉత్తర కోస్తాలో కొన్ని జిల్లాలలోనూ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వర్షాల వరకు వచ్చినట్లయితే దక్షిణ కోస్తాలో ఈరోజు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు ఎల్లుండి అత్యధిక ప్రాంతాల్లోనూ పడే అవకాశం ఉంది. తదుపరి 3 రోజులు కొన్ని ప్రాంతాలలోనూ, చివరి రోజు వారంలో చివరి రోజున 1-2 ప్రాంతాల్లోనూ పడే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు తేలికపాటి జల్లులు 1-2 చోట్ల పడినప్పటికీ రేపు కొన్ని అధిక పలు ప్రాంతాల్లోనూ, ఎల్లుండి అత్యధిక ప్రాంతాల్లోనూ పడే అవకాశం ఉంది.
ఇప్పుడు లాంటి పేర్లు గతంలో చాలా సార్లు మనకి తుఫాన్లకు పెట్టడం జరిగింది. ditwah అంటే అర్థం ఏంటంటే అసలు ఎలాంటి ప్రభావం, ఆ పేరు ఎందుకోసం అట్లా పెట్టుంటారు?
మనకు రీజనల్ స్పెషలైజ్డ్ మెటీరియలాజికల్ సెంటర్ అనేది భారత వాతావరణ శాఖలో ఒక ప్రత్యేక విభాగం. ఇది అంతర్జాతీయంగా ఈ ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడే తుఫాన్లకు మిగతా దేశాలకు కూడా సేవలు అందించే ఒక విభాగం. ముఖ్యంగా ఉత్తర హిందూ సముద్రానికి ఆనుకుని ఉన్న దేశాలైన Bangladesh, Sri Lanka, Thailand, Indonesia, Yemen, Oman మరియు పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇటువంటి దేశాలన్నింటికీ కూడా మనం వాతావరణ సేవల్ని అందిస్తున్నాము. ఈ దేశాలతో సయోధ్యగా మనం తుఫాన్లకి పేర్లు ఇవ్వటం జరిగింది. ఈ తుఫాన్లు ఒక లిస్టు తయారైన తర్వాత, తుఫాను ఏర్పడిన తర్వాత వాటికి నామకరణం చేయడం జరుగుతుంది. ఇప్పుడు యెమెన్ దేశం సూచించిన నామకరణం చేయటం జరిగింది. దీని పేరు ditwah. ditwah అంటే ఒక లగూన్ అంటారు. లగూన్ అంటే ఒక ఐలాండ్ లేదా దీవులలో ఉండే ఒక సరస్సు ప్రాంతం. ఆ ప్రాంతాన్ని సూచించే నామం అది.
దీని ప్రభావం
పేరు ఏదైనప్పటికీ తుఫానులు ఈ వేగంతో అంటే 34 నాట్స్ నుంచి 47 నాట్స్ వరకు, అంటే ఇప్పుడున్న తుఫాను 60, 70, 80 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. మరియు వర్షాలు పడే అవకాశం ఈ 5 రోజులు ఉంటాయి. ముఖ్యంగా కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఈరోజు ఉత్తర కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతోనూ, దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతోనూ, సాయంత్రం నుంచి వాటి యొక్క ఉధృతి పెరిగి 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వేగంతోనూ ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల కోస్తా తీరం వెంబడి తీరం ఆవల, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా తీరం మరియు సముద్ర ప్రాంతాల్లో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇందాక మీరు అడిగినట్లుగా ఈ తుఫాను వల్ల సమాంతరంగా ప్రయాణించినప్పటికీ కోస్తా జిల్లాలపై భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోయే 4 రోజులు కూడా కురిపించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ప్రకాశం, కడప, అన్నమయ్యకు ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక అతి ముఖ్యంగా రెండవ రోజైన 30వ తేదీ అతి ముఖ్యంగా క్షేత్రీయ విస్తృతి తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశం ఉంది. ఆ కారణం వలన నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షపాతంతో పాటు 1-2 చోట్ల మరియు భారీ నుంచి అతి భారీ కొన్ని చోట్ల పడే అవకాశం ఉన్నందువల్ల ఆ సంభావ్యతను సూచించే రెడ్ కలర్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. వాటికి అనుకుని ఉన్న జిల్లాలు ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్యలో భారీ నుంచి అతి భారీ అవకాశం ఉంది. బాపట్ల, గుంటూరు, పల్నాడుతో పాటుగా నంద్యాల, కర్నూలు, అనంతపూర్, సత్యసాయిలో 1-2 చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల ఎల్లో వార్నింగ్ ఇచ్చాం.
రైతాంగానికి ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు? రైతాంగానికి కానీ లేకపోతే మత్స్యకారులకు కానీ ప్రధానంగా ఎలాంటి ప్రభావం ఉండబోతుంది, వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు?
మీకు టోటల్ ఫిషింగ్ ఆపరేషన్స్ బంద్ చేయాలి అనేది చాలా రోజుల నుంచి వీటి గురించి ఈ 3 రోజులు కూడా అటువంటి అవకాశం ఉన్నందువల్ల దక్షిణ కోస్తా, దానికి అనుకుని ఉన్న ఉత్తర కోస్తా మరియు సముద్ర ప్రాంతంలో వేటకు వెళ్ళకూడదు. అంటే ఫిషర్మెన్కి పూర్తిగా వార్నింగ్ ఇచ్చినట్టే. ఇక వ్యవసాయ శాఖకు వచ్చినట్లయితే బనానా అంటే అరటి, బొప్పాయి వంటి పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. వరి, ఉద్యానవన పంటలు కూడా వాటిని కూడా రక్షించుకోవాలి. వీటికి సంబంధించిన సూచనలు చాలా ముందస్తుగానే భారత వాతావరణ శాఖ నుంచి వ్యవసాయ శాఖ అధికారులకు, తద్వారా వ్యవసాయదారులకు చేరవేయటం జరిగింది. వారు నిలిచి ఉన్న పంటలను కోసి వాటిని భద్రంగా దాచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక లోతట్టు ప్రాంతాలలో, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీర జిల్లాల్లో లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచి ఉండే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్ని సాధ్యమైనంత వరకు నియంత్రించుకోవాలి. ఆ జిల్లాల్లో ప్రయాణాలు, టూరిజము మరియు రీక్రియేషనల్ యాక్టివిటీస్ అంటే వినోదాత్మకమైన పనులు కూడా అవకాశం అయితే వాయిదా వేసుకోవడం, లేకపోతే నియంత్రించుకోవడం చేసుకోవాలి.
అంటే ఏ ఏ తేదీల్లో విశాఖపట్నం ప్రజలకి ఒక సూచన అయితే ఇవ్వండి మీరు, ఏ ఏ తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ విశాఖపట్నం?
మన ఉత్తర కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా వర్షం తేలికపాటి నుంచి మోస్తరు వర్షం, వాటి యొక్క క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చూసినట్లయితే రాబోయే 4 రోజులు కూడా మన జిల్లాలకు అంటే ముఖ్యంగా విశాఖ చుట్టుప్రక్కల జిల్లాలకు భారీ వర్ష సూచన అయితే లేదు. కానీ తేలికపాటి వాన నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. గాలులు 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం సముద్ర తీరం వెంబడి, తీరం ఆవల ఉన్నాయి. కాబట్టి మత్స్యకారులు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. మిగిలిన వారు వర్షం నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. విశాఖపట్నంలో అయినట్టయితే విశాఖపట్నంలో రేపటి నుంచి కొంచెం వర్షం పెరిగే అవకాశం.
రాష్ట్రంలో ఎక్కువగా ఏ ప్రాంతంలో వర్ష సూచన ఉండేవారు?
మీకు ఇందాకే చెప్పినట్టుగా ఈ రోజు అయితే దక్షిణ కోస్తా జిల్లాలు, దానికి ఆనుకుని ఉన్న రాయలసీమ జిల్లాల్లోనూ, రేపు కూడా దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న జిల్లాలు ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఎక్కువ ఆస్కారం ఉంది. దానికి ఆనుకుని ఉన్న జిల్లాల్లో కొంచెం దానికన్నా తక్కువ సంభావ్యత ఉన్నప్పటికీ ఆ జిల్లాలకు కూడా ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాకి ప్రభావం ఎక్కువగాను, ఉత్తర కోస్తాకి కొంచెం తక్కువ ప్రభావం.
మొత్తం మీద చూసుకున్నట్లయితే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ప్రాంతానికి ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం ఉంది ditwah తుఫాను సంబంధించి. దీనికి సంబంధించి రైతులు అప్రమత్తంగా ఉండాలి, మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇటు విశాఖపట్నం ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నం మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది.
చెప్పండి సార్. వాతావరణం రేపు రాత్రి నుంచి తీవ్రత భారీ వర్షం
ప్రజలు కాస్త అప్రమత్తంగానే ఉండాలన్నట్లుగా చెప్తున్నారు. ఈ 3 డేస్ కూడా, ఈ 3 రోజులు కూడా మత్స్యకారులకు ప్రత్యేక సూచన, వేటకు వెళ్ళకూడదని చెప్తున్నారు. అదేవిధంగా పంటలు, ఈ అరటి పంటలు వేసుకున్నటువంటి రైతులు మ్యాక్సిమం ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది, ముందస్తు జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నారు.
రేపు కూడా పడుతుంది, అంటే మార్నింగ్ అంత మాత్రం పడుతుంది, కానీ రేపు రాత్రి నుంచి నైట్ అవకాశం గాలి కూడా ఉంటుంది, గాలి కూడా ఉంటుంది.
కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీధర్, SVN news.